నాటి జన్మలో చెలి నా చరణాల వాలి ఏమన్నావు, జన్మ జన్మలకు నా స్వామిని చరణదాసినని అన్నాను. అంతలో నిన్ను చేరదీసి మరి నేనేమన్నాను, ఓ సఖీ నా ఊపిరిలోనే ఉన్నావని అన్నాం. ఆనాటి అనుబంధం ఈనాటి మన బంధం, ఆనాటి అనుబంధం ఈనాటి మన బంధం ఇక్కడే కలుసుకున్నాము. హలో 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 అండి, హలో అండి. ఎక్కడో ఎక్కడో ఏవో జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి. వెంటనే మీ ముందుకు వచ్చేసేస్తాను, ఊడి పడతాను, వాలి పడిపోతాను. ఇదిగోనండి అదండి ఇదండి అదండి అని ఏదేదో చెప్పేస్తూ ఉంటాను. నా సిస్టర్స్ అందరు కూడాను నాతో కనెక్ట్ అయిపోతూ ఉంటారు. నేను చెప్పే కబుర్లు కావచ్చు, నేను చెప్పే విషయాలు. మరి నాకే నాకైతే తెలీదు నేను ఎంత బాగా మాట్లాడతాను అని. నేను అసలు యాక్చువల్గా చెప్పాలంటే నాకు మాట్లాడటం చేత కాదు, అందుకే ఆమె రైటర్. యాక్చువల్గా చెప్పాలంటే నేను కథలు అవన్నీ బాగా రాసి ఉన్నాను, నావెల్స్ రాసి ఉన్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే జర్నలిస్ట్గా చేసేదాన్ని. ఎక్కువ మాట్లాడటం కాకుండా నేను జనాల్ని అబ్జర్వ్ చేయటం నాకు ముందు నుంచి అలవాటు. ఎనీవే, ఇవాళ నాకు చాలా నాకు చాలా చిన్నతనం ఎప్పుడో అరవై ఏళ్ళ ప్లస్కి వెళ్ళిపోయింది. నా చిన్నతనంకి వెళ్ళిపోయింది, మా అల్లూరు పల్లెటూర్లకు వెళ్ళిపోయింది. అయితే అరవై ఏళ్ళు కూడా కాదండి, యాక్చువల్గా చెప్పాలంటే అది ఎప్పుడు జరిగిందో మరి నాకైతే తెలియదు, కానీ చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. మా బామ్మ, ఆవిడ పేరు కనకమ్మ గారు అంటారు. మరి కనకమ్మ గారు అంటే మరి కనకదుర్గమ్మ గారేమో. మరి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ముట్టుకుంటే పట్టుకుంటే కందిపోయేలాగా ఉండేదండి ఆవిడ. ఎంత అందంగా ఉండేదంటే ఆవిడ అసలు చెప్పలేను. ఆవిడ శాజిటేరియస్. మరి నేను ఎప్పుడు శాజిటేరియస్ శాజిటేరియన్స్ అంటూ ఉంటా కదా, ఆవిడ శాజిటేరియస్ అనమాట. అయితేనండి ఆవిడ ఆవిడ నాలాగే బాగాను కొంచెం చిరుతిండ్లు తినటం అలవాటు, లేకపోతే కాస్త చెట్లు చేమలు ఎక్కటం అలవాటు, కాస్త ఊరు కుదురుగా ఉండే మనిషి కాదనమాట ఆవిడ. ఆవిడ ఎలా ఉంటుందో మీకు కరెక్ట్గా నేను చెప్పాలంటే, మీకు ఊరికే ఒక ఆనవాలు పట్టుకోవటానికి చెప్పాలంటే అంజు మహేంద్ర ఉండేది కదా, రాజేష్ ఖన్నా ఫ్రెండు అంజు మహేంద్ర, అంజు మహేంద్రు అంటారు, నేనైతే అంజు మహేంద్ర అని అంట. ఆవిడ యాక్టింగ్ చేసింది చాలా, రా రాజేష్ రాజేష్ ఖన్నాకి చాలా లాంగ్ టైం అసో అసోసియేట్గా కూడా ఉన్నది ఆవిడ.
తర్వాత ఆవిడ ఆవిడలాగా ఉంటుందన్నమాట మా బామ్మ. బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. నాకు చాలా ఆవిడతో చాలా అటాచ్మెంట్. అయితే ఆవిడ గురించి వింటూ ఉండేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. మా బామ్మ కథలు లీలలుగా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు, మా ఊళ్ళో కూడాను చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. మా నా నాన్న వాళ్ళంతా ఎవరు ఏ తల్లి గురించి అలా నాటిగా మాట్లాడుకోరు కానివ్వండి. మామూలుగా ఒక సారాంశం ఏంటంటే, బామ్మకి మధ్యాహ్నం పూట తోటలోకి, అంటే మా ఇంటికి కొంచెం దూరం, ఒక దూరంలో ఒక ఫర్లాంగ్ దూరంలో మా చిన్న తోట ఉండేది. దానిలో అన్ని పండ్ల పండ్లు చెట్లు ఉండేవి అనమాట. జామకాయలు, నేరేడుకాయలు, మామిడికాయలు, సపోటా, ఇంకా ఇవన్నీ కూడాను ఉండేవి. కూరగాయలు కూడా ఉండేవి. అట్లాగే పొలం కూడా ఉండేది, వరి పొలం కూడా ఉండేది. అక్కడికి వెళ్తూ ఉండేది ఆవిడ టైంపాస్కి. వెళ్ళిపోతుంటే అక్కడ మామిడికాయలు కాలం అనమాట అది. మామిడికాయలు ఏవో మామిడికాయలు కోయటానికి, లేకపోతే మామిడి పచ్చి మామిడికాయలు కో కోద్దాము, పది నాలాగా ఏదో మామిడికాయ పప్పు చేసుకుని తిందాం అనుకుని ఉంటుంది. నాకు కూడా మామిడికాయ పప్పు అంటే ఇష్టం మా బామ్మలాగా. అయితే అది చాలా కొంచెం దూరంగా ఉన్నది. అక్కడ ఏదో ఒక దాని మీద ఎక్కి, ఒక కొంచెం ఎత్తుగా ఉన్న మట్టి దిబ్బ మీద ఎక్కి ఆవిడ ఆ మామిడి చెట్టు కొమ్మని ఇట్లా లాగి ఏదో చెయ్యి ఏదో మొత్తం అందుకోపోయింది. అందుకోపోయిన తర్వాత ఏంటంటే ఆ మామిడికాయ గబుక్కన కింద పడిపోయింది. ఇంతకీ ఆవిడ ఎక్కినది ఏంటంటే పాము పుట్ట. అది మా తోటలో పాములు బాగా ఉండేవండి. మొగలి చెట్లు, మొగలి మొగలి చెట్లలో చెట్లలో పాములు కూడా ఉంటాయంటారు కదా. ఎక్కడ పడితే అక్కడ పాములు ఉండేవి. ఆ పాములు కథ ఎప్పుడైనా చెప్తా నేను. అయితే పాములు సూర్య నమస్కారాలు కూడా చేసుకునేవంటారు అని అని చెప్పేవాళ్ళు. కానీ అవి ఎక్కడ చేసుకుంటాయి లేని పాడుగోల అన్నీ కూడాను ఏవో చెప్తూ ఉంటారు. కానీ సూర్య నమస్కారాలు ఎందుకు చేసుకుంటాయి? సరే, పాము కూడా సూర్య నమస్కారాల గురించి మళ్ళీ ఎప్పుడన్నా ఇంకొక మంచి టాపిక్లో మాట్లాడుకుందాం. అయితే మా బామ్మ మాత్రం పాపం ఏం చేసిందంటే ఆ మామిడికాయ కింద పడి పడిందో లేదో గబుక్కన కింద పడిపోయింది. కింద కింద పక్కకి ఒరిగిపోయింది ఆవిడ. గబుక్కన ఒక పాము వచ్చేసింది దానిలో నుంచి. అంటే ఆ పాము పుట్ట మీద ఎక్కిందనమాట ఆవిడ ఆత్రం మండ. ఆ ఆత్రంలో ఏంటంటే ఇంతకీ అసలు ఆవిడకి అర్థం కాని విషయం ఏంటంటే, ఆవిడ ఎక్కింది మట్టి దిబ్బ మీద కాదండి, ఒక పుట్ట మీద ఎక్కిందనమాట. పాప అసలు ఆవిడ పాపం ఎందుకో అట్లా ఎక్కిందో తెలియదు. అప్పటికే అందరూ ఆవిడ పిల్లలందరూ ఏడుగురు పిల్లలు, అందరూ ముగ్గురు కొడుకులు, నలుగురు కూతుళ్ళు, పెద్దవాళ్ళు అయిపోయారు. అందరికీ పెళ్ళి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళ పెళ్ళి వాళ్ళకి పిల్లలు కూడా పుట్టేసేసారు. కానీ ఏంటంటే యాభై ఏళ్ళు అనుకుందాం అప్పటికి ఆ టైంకి. యాభై ఏళ్ళకి పెద్ద ముసలి వయసు కాదు కదండి. చిన్న చిన్న పిల్లలు అప్పుడే పెళ్ళిళ్ళు అయిపోయేవి. ఆ వాళ్ళ పెళ్ళిళ్ళకి వాళ్ళ పిల్లలకి కూడా చిన్న చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. అది అది పరిస్థితి. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఆవిడకి అరౌండ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయా అని అనుకుంటున్నా. ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ కంటే ఎక్కువ ఉండవు. సరే, ఎక్కింది దిగింది, పైగా ఇంతగా ఇంత పాము గుస్సుమంది, ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చింది. అంటే ఆవిడ ఏంటంటే ఏదో చెలికత్తెల సహాయంతో వెళ్ళినట్టుగాను వాళ్ళు వీళ్ళతో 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 వెళ్తూ ఉండేదన్నమాట. ఒక్కతే వెళ్ళేది కాదు. ఆవిడ పక్కన జీతగాడు, ఇంకొక పని మనిషి, వాళ్ళు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు కర్రలతో వాళ్ళ దగ్గర న్యాచురల్గా కళ్ళ కర్రలు ఉంటాయి. కర్రలు లేకపోయినా చుట్టుపక్కల ఎక్కడ ఎట్లా వాళ్ళని వాళ్ళ డిఫెన్స్ ఎలా చేసుకోవాలో వాళ్ళకి బాగా తెలుసు. ఇంతకీ ఆ పామును చూడగానే వాళ్ళు వాళ్ళు అటాక్ చేయబోయారు. ఆ పాము బుస్మని మళ్ళీ కిందకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ మామిడికాయలు ఏవో పట్టుకుని దొరికిన దొరికినట్టుగా మా బామ్మ ఏమో వెళ్ళిపోయింది. ఆవిడతో ఆవిడని ఇంటికి తీసుకెళ్ళారు. తర్వాత సాయంకాలం అవగానే ఏదో ఆవిడ టీయో కాఫీయో ఏదో పెడుతూ మా తాతయ్య గారికి నాలుగు ఐదు గంటలకో ఆరు గంటలకో ఎప్పుడో పెడుతూ పెడుతూ ఉంటే వంటింట్లో చూస్తే మళ్ళీ బుస్సుమని వచ్చిందనమాట. ఎక్కడి నుంచి వంటింట్లో ఎక్కడో ఏదో గిన్నె చాటు నుంచి ఆ పాము వెళ్ళిపోయింది. మళ్ళీ ఇదేంట్రా బాబోయ్ అని చెప్పి మళ్ళీ ఆవిడ దడదలాడుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి తాతయ్య గారి దగ్గరికి వెళ్ళిపోయింది. తాతయ్య గారి దగ్గరికి వెళ్తే ఆ పాము మళ్ళీ అలాగే ఉంది ఉండి ఉండిపోయింది. అట్లాగూ పొరపాటున పోని తలుపు ఎక్కడ జీతగాళ్ళని పిలిచారు. సో ఆ పాముని బయటకి డ్రైవ్ చేయాలని, అది ఎక్కడ వెళ్ళిందో లేదో పాడు తెలియదు. ఎందుకంటే గుడ్డి దీపాలుగా ఉండేవి కదా, కరెంటు కూడా ఉండేది కాదు. కాబట్టి ఏంటంటే ఏం చేశారో తెలియదు. తర్వాత రాత్రికి ఎట్లా పడుకున్నారో ఏమో కానీ తోటలో నుంచి ఇంకో నలుగురు ఐదుగురు కాపలా వాళ్ళని తెప్పించుకున్నారు తాతయ్య గారు. ఆవిడ చుట్టూతా మనుషులు పెట్టారు. మనుషులు పెట్టిన తర్వాత ఆవిడ పడుకుంటుందా ఏమన్నా పాపం, ఆ ప్రాణభయంతో ఎవరు మాత్రం పడుకోగలుగుతారండి పాపం. అట్లాగేదో బతుకు జీవుడు అనుకుంటు పొద్దున్నే ఆవిడ బాత్రూమ్కి వెళ్ళాలి అని లేకపోతే లోపలికి వెళ్ళాలనుకుంటే మళ్ళీ బుస్మని వచ్చింది ఆవిడ దగ్గరికి. వచ్చిన తర్వాత అయ్యి బాబోయ్ ఏమండో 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 అని చెప్పి భర్తని నిమిత్తింది. మళ్ళీ అట్లా ఇదేదో బాగాలేదు అని చెప్పి మొత్తానికి ఇట్లా పది రోజులు ఆగా నానా అగచాట్లు తిన్నారు వాళ్ళు, అగచాట్లు పడ్డారు వాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా ఆవిడ ఈ పది రోజుల్లో ఏంటంటే ఆ పాముకి బామ్మ పేరు కూడా తెలిసిపోయింది. కనకమ్మ అంటారు. కనకమ్మ అంటే ఈవిడే అని అర్థమైపోయింది అనమాట. ఆ పాము ఎట్లయినా పగబట్టింది బామ్మ మీద, గట్టిగానే పగబట్టిపోయింది. అయితే ఇంతకీ ఏం చేశారంటే అప్పుడు కాదు లాభం లేదు అని చెప్పి ఆ ఇల్లు పెంకుటిల్లు ఇల్లుగా ఉండేవి కదండి, ఆ ఇల్లు ఊడదీసేసి ఇంకోటి ఏదో మొత్తం ఆ పాముని పాములు పట్టే వాళ్ళని తీసుకొచ్చారు, లేకపోతే వాళ్ళని వీళ్ళని పని వాళ్ళని తీసుకొచ్చారు. ఆ ఇల్లు ఆగాలు ఆగా అయిపోయింది. ఆవిడని మాత్రం ఒక ఎత్తుగా ఉన్న ఒక ఒక మంచం మీద కూర్చోబెడుతున్నారు ఎప్పుడు కూడాను, ఆవిడకి చేత ఏ పనులు చేయకుండా చేయించనివ్వకుండా. అయితే అట్లా జరుగుతూ ఉన్నది. చివరికి ఇది ఎంత కుదరదు కాదు కాదు మా తెనాలి కానీ బాపట్ల కానీ వెళ్ళిపోదామండి, మా అన్నయ్యలు ఉన్నారు కదా అంటే ఆవిడ అల్లారు ముద్దుగా పెరిగిన ఏడుగురు అన్నదమ్ములకి, ఏడుగురు అన్నదమ్ములే అనుకుంటాను, అన్నదమ్ములకి ముద్దుల చెల్లెలు అనమాట. ఆవిడంటే చాలా ఇవాళ రోజుల్లో లాగా కపటంగా ఉండటము, లేకపోతే సిస్టరు డబ్బులు కొట్టేద్దాం అనుకోవటము, లేకపోతే సిస్టరు ఆస్తులు కొట్టేద్దాం అనుకునే అన్నయ్యలు తమ్ముళ్ళు ఉండటం అట్లా కాదండి. ఆ రోజుల్లో ఎంతో గొప్పగా ఉండేవి అసలు చెల్లెళ్ళు అంటే అన్నయ్యలందరూ ఒక తండ్రి కంటే ఎక్కువగా చూసుకునే రోజులు అనమాట ఆ రోజులు. ఆవిడ ఎట్లా అంత అంత గారాబంగా పెరిగింది. సరే తెనాలి వెళ్ళింది. అక్కడికి వెళ్తే మళ్ళీ అక్కడికి వెళ్తే వెళ్తే ట్రైన్తో పాటు ట్రైన్లో వెళ్ళాలి వెళ్ళాల్సి వచ్చింది. ఏదో పొన్నూరు నుంచి తెనాలో ఎట్లాగో మొత్తానికి తెనాలి వెళ్ళిందే మొత్తానికి. ట్రైన్లో ఒకసారి ట్రైన్లో వెళ్ళాల్సి వస్తే ట్రైన్ వెంబడే కూడా వచ్చింది పాము. తర్వాత అట్లాగే బాపట్ల కూడా వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ బాపట్ల వెళ్దాం, ఇక్కడ ఇక్కడ ఈ పాము పీక్కు తింటున్నది అని చెప్పి అప్పటికే ఒక నెల రోజుల పైన అయిపోయింది. అటు ఇటు బామ్మని షిఫ్టింగ్ చేయటంలో తాతయ్య గారికి మొత్తం అందరూ కూడా మొత్తం జీవితం అంతా అల్లకల్లోలం అయిపోయింది. అసలు ఏం చేయాలో, ఈవిని ఎలా కాపాడుకోవాలో ఆయనకు అర్థం కావట్లేదు. భార్యని ఎలా కాపాడుకోవాలో, తనని ఎలా అసలు తను ఎట్లా. మా బామ్మ చాలా పిరికిదండి, చాలా అంటే చాలా పిరికిది మొదటి నుంచి కూడాను. ఆవిడ కూడాను అసలు ఏ క్షణాన్ని ఊపిరిపోతుందో అన్నట్టుగా ఉంది. ఆ పాము అయితేనేమో పగబట్టి అది అన్నం తింటలేదు, ఈవిడేమో ప్రాణభయంతో అన్నం తింటలేదు. రెండు కూడాను అన్నాలు మానేసేసినాయి పాము నన్ను బామ్మ. అయితేనండి ఇట్లా జరుగుతుంది. తర్వాత ఆ ఇల్లు ఇల్లు చేశారు కదా, కనకమ్మ అనగానే గుస్సుమని ఎక్కడి నుంచో వస్తూ ఉండేదన్నమాట ఆ పాము. అట్లా వస్తూ ఉండేది. చివరి చివరికి ఇంకా అట్లా కాదు కుదరదు అని చెప్పేసి మళ్ళీ తీ తీసుకెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు ఇంకా కొంతమంది మనుషుల్ని గ్యాదర్ చేసి మొత్తం గుంపుగా పెట్టి మొత్తానికి ఆవిడకి ఒక యాభై మంది ఎప్పుడు చుట్టుపక్కల ఉండేవాళ్ళలాగాను, ఇప్పుడు స్నానానికి వెళ్ళినా కానీ ఇంకొక పది మంది ఆడవాళ్ళని ప్రత్యేకంగా పెట్టి అట్లాగూ చాలా ఆగం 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 జీవితం అంతా ఆగమైపోయింది మొత్తం ఆ ఊర్లో. ఆ పల్లెటూరు కాబట్టి అందరికి కూడాను ఆ పాము కథ, పాము పగ, కనకమ్మ గారు కనకమ్మ గారి పాము కథ, కనకమ్మ గారి తోట, కనకమ్మ గారి మామిడికాయ కథ ఇదే గుర్తొచ్చింది. అదేమంటే అయినా ఈవిడ పిచ్చి కానీ ఎందుకు అక్కడికి ఆ తోటలోకి వెళ్ళటం ఏంటి, ఆ పువ్వు పుట్టలు ఎక్కటం ఏంటి, ఆ చెట్లు ఎక్కటం ఏంటి, అదేంటి ఇదేంటి అని చెప్పేసి అనుకున్న వాళ్ళు కూడా అనుకున్నారు. కానీ సరే పెద్ద కుటుంబాల వాళ్ళు కాబట్టి బ్యా బేమర్లు కాబట్టి బేమర్లను ఏమన్నా అంటే పాపం తగులుతుంది అనే ఉద్దేశంతో ఆ రోజుల్లో అలాగ వాళ్ళకి వాళ్ళకి అలా నమ్మకం కాబట్టి. ఇంతకీ చివరికి ఏమైంది, మళ్ళీ ఇల్లు యథావిధిగా అట్లాగే ఉన్నది. అట్లాగే ఆ ఇల్లుని కట్టలేదు ఏం లేదు, ఎట్టా కూల్చేశారో అట్లాగే ఉంది. మళ్ళీ ఆవిడని యథా ప్రకారం మళ్ళీ ఒక పెద్ద మంచం, ఎత్తు మంచం మీద, అంటే మంచాల మీద పాము ఎక్కవు ఎక్కవు అని వాళ్ళు నమ్మేవాళ్ళు కాబట్టి ఆ మంచం మన ఎత్తు మంచం మీద పెట్టి కర్రలతో బుర్రలతో అందరూ చుట్టుపక్కల మనుషులు ఉండటం. తర్వాత కనకమ్మ అని నా తాతయ్య గారు అనగానే బుస్సుమంటూ ఉండేదనమాట. చివరికి అది ఏమైంది అంటే అది సొమ్మసిల్లిపోయి ఒక రోజున ఎక్కడో ఒక కనకమ్మ అనగానే అది రాగానే అందరూ లేచి గబగబా ఏ స్పాట్లో ఉందో దాన్ని పట్టుకుని మొత్తం అంటే అది చివరికి అది అట్లా కనకమ్మ అని అనగానే అలా ఎత్తి ఎరి ఎత్తి అట్లా తల ఎత్తి ఇట్లా అన్నది కాస్త కింద ఒరిగిన టైంలో వీళ్ళు పట్టుకున్నారు. అది మొత్తం సొమ్మసిల్లిపోయి పాము గట్టిగా ఉంటుందండి, పాము గట్టిగా ఉంటుంది, నూనె నూనెగా మొత్తం ఒక జిడ్డు జిడ్డుగా అన్నట్టు కనిపిస్తుంది అనమాట. దాని చర్మం అలాగ గ్రీజీగా ఉంటుందన్నమాట. ఆ స్కేల్స్ అవన్నీ అవన్నీ ఉండి అయితేనండి ఆ పాము చూస్తేనే మామూలుగా ఒక బీరకాయ లేకపోతే వంకాయ కుళ్ళు ఒక వడిలిపోయిన వంకాయ అట్లాగూ ఆ పాము పాపం అట్లాగ అయిపోయిందనమాట. చివరికి దాన్ని చంపేసి చివరికి ఏదో వేసి దానికి ఏదో దహన సంస్కారాలు కూడా చేశారు, తోటలోకి తీసుకుపోయి. ఇదంతా కూడాను కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు. తర్వాత మేము పెద్దవాళ్ళం అయిన తర్వాత మాకు కూడా చెప్పేది, బామ్మ కూడా చెప్పింది చాలాసార్లు, నన్ను indaai indaai అంటూ ఉండేది. indaai అని చెప్పి పక్కన పడుకోబెట్టుకుని కథలు చెప్తే చెప్పే టైంలలో ఇదిగో ఈ కథ కూడా ఒకసారి చెప్పిందనమాట. కానీ నాకు అప్పుడు అంతగా నాకు ఆవిడ చెప్పే టైంలో నాకు అంత పెద్దగా నాకు లోకజ్ఞానం తెలియదండి. కానీ ఏంటంటే పాపం ఆవిడ ఎందుకు చెప్పిందంటే తన మనవాళ్ళు మనవరాళ్ళు తనకి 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 దగ్గర ఉన్న వాళ్ళు తన డియర్ వన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాలి ఆవిడ కథ అన్నట్టుగా చెప్పిందేమో మరి. అందుకని ఇవాళ నేను ఆవిడని గుర్తు చేసుకుంటూ ఆవిడకి ఒక ట్రిబ్యూట్ లాగా నేను ఇవాళ ఈ వీడియోని మీ అందరికీ కూడాను నేను ప్రజెంట్ చేస్తున్నాను, ఈ వీడియో చేస్తున్నాను. బామ్మకి ఎప్పుడు కూడాను బామ్మని ఎప్పుడు కూడా నేను నేను చాలా లవ్ చేస్తాను. లవ్ you so much బామ్మ. చాలా చాలా ప్రేమిస్తూ ఉండేది, చాలా బాగా చక్కగా తినిపించేది, చాలా మంచిగా ప్రేమగా చూసుకునేది. బాపట్ల వెళ్ళినా తెనాలి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను ఒక్కదాన్నే వెళ్తున్నా. మా మా ఇంట్లో మా సిబ్లింగ్స్లో ఆరుగురు అయితే మొత్తం ఎవ్వరు ఆవిడతో వెళ్ళేవాళ్ళు కాదు, నేనే వెళ్ళేదాన్ని. ఆవిడ వెంబడి తిరుగుతూ ఉండేదాన్ని. ఆవిడకి నాకు అలంత మంచి అనుబంధంగా ఉండేదన్నమాట. సో అది ఆవిడకి ఒక ఒక ఆవిడ ప్రేమకు గుర్తుగా, ఆమె ప్రేమకి చిహ్నంగా నేను ఈ వీడియో మా బామ్మకి అంకితం చేస్తూ మీతో పంచుకున్నాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.